మరోసారి మంది బిడ్డను ముద్దాడిన రేవంత్ రెడ్డి. 3 నెలల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చేసినాం. రాష్ట్ర చరిత్రలో ఇదో అద్భుత ఘట్టం. సర్కారు బడిలో తెలుగు మీడియంలో చదివా, చైనా జపాన్ వాళ్ళకు ఇంగ్లీష్ రాదు. గుడివాడ బెజవాడలో చదివిన వాళ్ళు విమర్శిస్తున్నారు. టీచర్ల నియామక పత్రాల అందజేతలో సీఎం రేవంత్ రెడ్డి. ఇది కూడా మరో ఏమంటారు, మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డను ముద్దాడుతున్నారు చూసినావా. ఈ నియామక పత్రాలన్నింటిలో కూడా రేవంత్ రెడ్డి పాత్ర కానీ కాంగ్రెస్ పాత్ర కానీ ఎవరి పాత్ర కూడా లేదు ఏది ఈ నియామకాల ప్రక్రియ ఏర్పాట్లు. కానీ ఈయన ఏం చేస్తున్నాడు అంటే ఇప్పుడు ఫోటోలకు ఫోజులు ఇచ్చి మేము వచ్చినాకనే 30,000 ఉద్యోగాలు వచ్చినామని చెప్పేసి వాళ్ళ ఖాతాలు వేసుకుంటారు. నిజంగా ఇది ఒక సిగ్గుమాలిన చర్య, నిజంగా ఇది ఒక దిక్కుమాలిన చర్య. దీనికి మించినటువంటి ఇంకోటి ఏం లేదు. మీరు ఉద్యోగాలు మీరు నోటిఫికేషన్లు ఇచ్చి, మీరు పరీక్షలు పెట్టి, మీరు రిజల్ట్స్ ఇచ్చి, మీరు ఇంటర్వ్యూలు కండక్ట్ చేసి, మీరు అప్పుడు ఇవి ఇచ్చితే మీ హయాంలో మీరు ఉద్యోగాలు ఇచ్చినట్టు. కానీ గత ప్రభుత్వమే నోటిఫికేషన్ ఇచ్చి, గత ప్రభుత్వమే ఎగ్జామ్స్ పెట్టి, గత ప్రభుత్వమే నియామక ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేసి కేవలం నియామక పత్రాలు మాత్రమే ఇచ్చేది పెండింగ్లో పెట్టి వాళ్ళు దిగిపోతే అవి నువ్విచ్చి, ఈ పత్రాలు నువ్విచ్చి, ఫోటోలకు ఫోజులు ఇచ్చి ఈ 30,000 ఉద్యోగాలు మేమే ఇచ్చినామని మీ ఖాతాలో వేసుకుంటున్నారు అంటే దీనికి మించినటువంటి దుర్మార్గం, దీనికి మించినటువంటి అది ఇంకొకటి ఉండదు. అది మీ అకౌంట్ కాదు. అది మీరు ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల అన్నారో ఈ 30,000 ఉద్యోగాలు అందులోకి వెళ్ళి తీసేయాలి. ఇప్పటిదాకా ఒక్క ఎగ్జామ్ కూడా జరగలేదు. జరిగిందా? డిసెంబర్ 7 తారీఖు నుంచి ఇవాళ ఫిబ్రవరి 5 తారీఖు, ఇప్పటిదాకా ఒక్క ఎగ్జామ్ అన్న జరిగిందా? జరగలే. కానీ ఇప్పటికే వీళ్ళు ఏమంటున్నారు, మేము 30,000 ఉద్యోగాలు ఇచ్చేసినాం అంటున్నారు. నిరుద్యోగులారా మీరే ఆలోచన చేయండి. నిరుద్యోగ మిత్రులు ఎవరైతే ఉన్నారో ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి మీ దయాదాక్షిణ్యాలే కారణం, మీరు చేసినటువంటి పోరాటమే కారణం. మీ పోరాటం మీద ఎక్కి కూర్చున్నటువంటి రేవంత్ రెడ్డి అలా కులుకుతా ఉన్నాడు కుర్చీలో కూర్చొని 30,000 ఉద్యోగాలు అప్పుడే ఇచ్చేసినామని చెప్తా ఉన్నారు. మరి మీకు అది సమ్మతేనా, అది మీకు ఓకేనా? ఒకసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఈ విధంగా రేవంత్ రెడ్డి గారి వ్యవహారం ఉంది.